పూరీలు డోల్ పూరీలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ కూడా పూరీలు డోల్ పూరీలు అంటే చాలా ఇష్టము. కానీ అవి చేయడానికి చాలా కష్టపడుతుంటాం కదా. కానీ అన్న వాళ్ళు చిన్న చిన్న డోల్ పూరి షాప్ అనేది రన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా అన్న వాళ్ళని అడిగితే వీడియో షూట్ చేస్తున్నాను. మామూలుగా మనం చపాతీ కర్ర వేసుకుని కుస్తీలు చేస్తూ ఉంటాం కదా, అంటే పెద్ద చపాతీ ముక్క చేసుకుని దాంతో చిన్నవి చేస్తూ ఉంటాం కదా. కానీ చూడండి, ఈ అన్న చిన్న చెక్క ముక్క పెట్టుకొని చిన్న పైపు పెట్టేసుకొని సరాసరా చేసేస్తున్నారు. ఇందులో ఏం కలుపుతారన్న అంటే మామూలుగా మనం మైదా అయితే చేస్తాం కదా, కానీ అన్న చెప్పాడు గోధుమ పిండి, మేమైతే రవ్వ అయితే తీసుకుంటామమ్మా, కలిపి పూరీలు చేసేస్తూ ఉంటాము అని చెప్పారనమాట. అంతేకాకుండా మనం పూరీలు వేసేటప్పుడు ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా బాగా కాగిన తర్వాత అయితే ఒక సైడ్కి గెరట పెట్టుకొని సైడ్కి పూరీలు వేస్తూ మనం గెరటిని కదిలిస్తూ ఉంటే ఆయిల్ పూరీల మీద పడి ఆయిల్ పూరీలు అనేవి బాగా పొంగుతాయంట. ఇంకా మనము రెండు గరిటెలు పెట్టుకొని లాస్ట్లో మళ్ళీ ఒకసారి రెండు సార్లు అలా చేసుకొని తీసేసుకుంటే మన డోల్ పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.